Vizianagaram జిల్లా అంటే విశాఖ సమీపంలో భోగాపురంలో జరిపినటువంటి తెలుగుదేశం యువగళం నవశకం సభ చాలా బ్రహ్మాండమైన ప్రజా సమీకరణ. పవన్ కళ్యాణ్ కూడా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. చంద్రబాబు నాయుడు అరెస్టు, ఆ తర్వాత పరిణామాల తర్వాత ఒకేసారి ఒక భారీ సభతో జనం ముందు రావటం అనేది పెద్ద విశేషమే. ఈ సభలో లోకేష్ను అభినందించటం, ఆయన పాదయాత్ర గురించి, యువగళం పాదయాత్ర గురించి ప్రస్తావనలు, జనసేన తెలుగుదేశం పొత్తును బహిరంగంగా ప్రకటించి ఎన్నికలకు సిద్ధమవుతున్నామని చెప్పడం, మేమే అధికారంలోకి వస్తామని చెప్పడం, ఇలా చాలా విశేషాలు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ విశాఖపట్నంలో జరగటం కూడా ఒక ప్రాధాన్యత కలిగిన అంశం. ఉత్తరాంధ్ర అనేది రాజకీయ కురుక్షేత్రంగా ఉంటుంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ అక్కడే పోలీసులు అడ్డుకోవటం, ప్రధాని రావటం, జగన్ అక్కడికి వెళ్ళి సభ పెట్టడం, ఇవన్నీ చాలా చూసాం మనం పరిణామాలు. చంద్రబాబు నాయుడు విమానాశ్రయం నుంచి పంపడం, ఇట్లాంటివి అక్కడ అంటే విశాఖలో కాదు కానీ భోగాపురంలో ఈ భారీ సభ తెలుగుదేశం జనసేనలకు చాలా ఉత్సాహం ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. దీంతో రాష్ట్రంలో రాజకీయమైనటువంటి ఎన్నికల రణం మొదలైందని మనం భావించవచ్చు. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన కలిసిన తర్వాత బయటకు వచ్చి పొత్తును ప్రకటించారు. లోకేష్తో రెండుసార్లు కలిశారు, చంద్రబాబు ఆయన రెండుసార్లు కలిశారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ వాళ్ళు అనుకున్న ఉమ్మడి ప్రణాళిక, అభ్యర్థులు అవన్నీ ఇంకా సమయం పట్టేట్టుగా ఉన్నాయి. ఈరోజు సభలో కూడా అలా నిర్దిష్టమైన ప్రకటనలు ఏం చేయలేదు. కలిసి వెళ్తాం, విజయం సాధిస్తాం, ప్రభుత్వంలోకి వస్తాం, ఇట్లాంటి మాటలే చెప్పారు. ఇంకొంచెం సమయం పట్టేట్టుంది. ఇంకో 2 సభలు జరుగుతాయి, అక్కడ ఇలాంటివి చెప్తామని చంద్రబాబు నాయుడు చెప్పారు. బాలకృష్ణ కూడా ఈ సభలో పాల్గొన్నారు. నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు, చాలామంది ఇరు పార్టీల నాయకులు కూడా వేదిక మీద ఉన్నారు. తప్పకుండా ఇది తెలుగుదేశం శిబిరాన్ని చాలా ఉత్సాహపరిచే పరిణామం. అదే సమయంలో తమ పొత్తును ప్రజా సమక్షంలో ఖరారు చేసుకోవడానికి, ఎన్నికలకు సంబంధించిన ఒక శంఖారావంలాగా దీన్ని ప్రజల్లోకి తీసుకోవడానికి వాళ్ళకు పెద్ద ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో జయప్రదమయ్యారని చెప్పాలి. విశాఖను పాలనా రాజధానిగా చేస్తానని ముఖ్యమంత్రి జగన్ తీసుకున్న ఎత్తుగడ వ్యూహం, అక్కడ తర్వాత జరిగిన పరిణామాలు, ఆరోపణలు, వీటన్నిటి మధ్యలో విశాఖనే మళ్ళీ తమ సభకు ప్రారంభ ఘట్టంగా చేసుకోవటం కూడా వ్యూహాత్మకమైన విషయమే. లోకేష్ పాదయాత్ర కూడా అక్కడ చేరిందని కూడా వాళ్ళు చెప్పొచ్చు. ప్రసంగాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ప్రసంగం మళ్ళీ విడిగా మాట్లాడదాం, ఆయన హాజరవటం కూడా. చంద్రబాబు లోకేష్ ప్రసంగాల్లో కొత్తదనం కంటే కొంచెం విశ్వాసం, ఉత్సాహం నింపే ప్రయత్నం వాళ్ళు ఎక్కువగా చేశారు. లోకేష్ పాదయాత్ర ఇంత దీర్ఘంగా జరగడం, అనేక ఆటంకాలు ఎదుర్కోవటం, పోలీసులు ఆటంకాలు కల్పించటం, అరెస్టులు, కేసులు, నిర్బంధాలు ఇలాంటి ప్రస్తావనలు ఇద్దరు కూడా చాలా ఎక్కువగా తెచ్చారు. పోలీసుల మీద జోకులు వేశారు. తర్వాత రెడ్ బుక్లో అందరి పేర్లు రాసున్నాయి, వాటికి మేము తర్వాత ప్రతి ఎవరిని వదిలిపెట్టేది లేదన్నారు. చంద్రబాబు విషయానికి వస్తే తమ హామీలు, పథకాలు వచ్చే ఎన్నికలకు సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి వాటిని చూచాయిగా ప్రస్తావించారు. పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పడం అనేది ముగ్గురు ప్రసంగాల్లో, అంటే బాబు బావమర్దులు, అల్లుడు బై కుమారుడు లోకేష్, అంటే బాలయ్య, బాబు, లోకేష్ ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్ను అభినందనలతో, పొగడతలతో ముంచెత్తడం, ఆయన పాత్రను గురించి చాలా ఎక్కువగా ప్రస్తావించడం మనం గమనిస్తాం. కాకపోతే బీజేపీ గురించి వీళ్ళు ప్రస్తావించలేదు, పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. ఒక విధంగా చంద్రబాబు కొంత పరోక్షంగా ప్రస్తావించారని అనొచ్చేమో. తన కేసుల ప్రస్తావన కూడా చేసి వాటి గురించి మాట్లాడకూడదు, కోర్టులో ఉన్నాయి కనుక అని దాన్ని ఆ విధంగా అంతటితో ముగించారు. ఇతర అంశాలు అనేకం ప్రస్తావించారు. మొత్తానికి జగన్ ప్రభుత్వాన్ని ఓడించి మేము రావడం, అధికారంలోకి రావడం ఖాయం అన్న మాట చెప్పారు. ఒకటి, జనం చాలా ఎక్కువగా ఉన్నారు, కానీ బహుశా మరీ పెద్ద సభ అయినందుకు కావచ్చు, నాయకులు అడిగిన వాటికి ప్రతిస్పందనలు, కేరింతలు మటుకు సభలో తక్కువగా ఉన్నాయి. సంతోషం కనిపించింది చాలా కొంతమంది ప్రేక్షకుల్లో, సభికుల్లో, కానీ చాలామంది ఆలోచనాత్మకంగా వింటున్నట్టుగా అనిపించింది ప్రత్యక్ష ప్రసారంలో చూసిన మేరకు. చాలా ఆలస్యం అవ్వటం కూడా కారణమేమో మనకు తెలీదు. చంద్రబాబుకు ఎక్కువ స్పందన అక్కడ కనిపించింది. లోకేష్కు సంబంధించి వాళ్ళు ఆశించినంత స్పందన వచ్చిందో అనేది అయితే సందేహమే. అంటే స్పందన రాలేదనేది నా పాయింట్ కాదు, అక్కడ తక్షణంగా కనిపించింది. అది బహుశా వాళ్ళు కూడా గమనించే ఉంటారు. ఆశ్చర్యకరంగా పవన్ కళ్యాణ్ ప్రసంగానికి ఆయన డైలాగ్స్ కూడా, ఆయన కూడా చాలా నాయకుల సమక్షంలో ఉన్నట్టుగా చాలా జాగ్రత్తగా మాట్లాడారు. దాంతో మామూలుగా వారాహి యాత్రలో జరిగే దాంతో పోలిస్తే ఆయన ప్రసంగం కానీ ప్రతిస్పందన కానీ కొంచెం సబ్డ్యూడ్గా ఉన్నాయని చెప్పాలి మనం.
ఆ తర్వాత ఇతర అంశాలు అనేకం ప్రస్తావిస్తూ ఎక్కువసేపు చెప్పనని కూడా చంద్రబాబు అంటూ వచ్చారు. ఇంకా మిగిలినవన్నీ సైకో పాలన, నిర్బంధాలు, అరెస్టులు, కేసులు, అందరి మీద, వేదిక మీద ఉన్న వాళ్ళందరి మీద కేసులు, ఇలాంటి అంశాలు. ముఖ్యమంత్రి కావటం ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము రావాలి అనే ఇలాంటి మాటలు కొంచెం చాలా ఎక్కువ సార్లు వాటిని చెప్తూ ప్రతిసారి జనసేన పేరు తప్పకుండా జోడిస్తూ వచ్చారు. సో చంద్రబాబు, లోకేష్ మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తుకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఈ సభ నిరూపించిందని మనం చెప్పాల్సి ఉంటుంది. అది లోకేష్ కూడా పవన్ అన్నాని, బాలకృష్ణ తనను పవన్ను పోల్చుకునే ఒక ప్రయత్నం చేయటం, నాదెండ్ల మనోహర్ మాట్లాడింది, ఇవన్నీ కూడా. కాకపోతే అనేక కోణాల్లో కనుక చూస్తే ఇంకా ఆరంభము, ఇంకా ఒక స్పష్టత ఇచ్చేసి మేము ఇంకా రంగంలోకి దిగిపోతున్నాము, మా సీట్ల పంపిణీ ఇలా ఉంటుంది, లేకపోతే మా రాజకీయ విధానం ఇలా ఉంటుంది అని చెప్పేయడం లేదు. ఇంకొక అంశం, విశాఖ ఉక్కు ప్రస్తావనే లేదు. విశాఖ ఉక్కు పేరెందుకు ఎత్తలేదు? జగన్ అంటే ప్రభుత్వంలో ఉన్నాడు, బీజేపీకి లోబడి ఉన్నాడు, ఒప్పుకుందాం, వీళ్ళు ప్రతిపక్షమే కదా. విశాఖ ఉక్కు కోసం గట్టిగా నిలబడతామని ఎందుకు చెప్పలేదు? రిషికొండకున్న ప్రాధాన్యత విశాఖ ఉక్కును కాపాడుకోవడానికి లేదా? ఆశ్చర్యం కలుగుతుంది. గంగవరం పోర్ట్ అదానికి ఇవ్వటం కానీ, ఇలాంటి చాలా భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి కానీ ఏ ప్రస్తావన చేయలేదు. కేంద్రం గురించిన ప్రస్తావన కూడా లేదు. కేంద్రానికి లోబడి ఉంటామంటే ఇంకా ప్రస్తావన ఏముంటుంది? కాబట్టి ఒక ఇంపార్టెంట్ పార్ట్ మిస్సింగ్ ఈ సభలో, ఇంకా అందులో సందేహం ఏం లేదు. జగన్ను, వైసీపీని, ప్రభుత్వాన్ని విమర్శించడం, దాని మీద పోరాడతామంటాం, ఉత్సాహపరచటం మంచిదే. కానీ నాకు పరిశీలన చేసినప్పుడు అనిపించేది మటుకు ఎక్కడో కొంత గ్యాప్ ఉంది ఇప్పటికి కూడా, దాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం మాత్రం చాలా ఉంది. అచ్చెన్నాయుడు అక్కడ స్థానిక అచ్చెన్నాయుడు పేరు వీళ్ళలో ఒకటి చెప్పలేదు యాక్చువల్గా. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళు చెప్పారు, కానీ అది కూడా కొంచెం ఆశ్చర్యమే అనిపిస్తుంది. అంటే లోకేష్ను నాయకుడిగా ప్రతిష్ఠించడమే ఈ సభ యొక్క ముఖ్యమైన ఉద్దేశంలాగా అనిపించింది. అది చెప్పేశారు కూడా. ఆయన బలపరిచే కొన్ని ఛానల్స్ అయితే లోకేష్ పట్టాభిషేకం అని కూడా నేను చెప్పేశాయి. తెలుగుదేశానికి లోకేష్ పట్టాభిషేకం అంట, ప్రభుత్వంలో కాదట, అది మళ్ళీ ఇద్దరికి సంబంధించి అని చెప్తున్నారు. అందుకని తెలుగుదేశం జనసేన యాత్రలో ఇది ఒక ముఖ్యమైన కీలకమైన ఘట్టం అని మనం భావించాల్సి ఉంటుంది. అది పూర్తిగా జయప్రదమైందని వాళ్ళు సంతోషించవచ్చు, ఇంకా దానికి ఏమీ సందేహం లేదు. ఇంక ఇప్పటి నుంచి నిజమైన ఎన్నికలు సమయం పట్టేట్టుగా ఉంది. ఇప్పుడు వైసీపీ ఏమో అభ్యర్థులు మార్చటం దీంతో సహా సిద్ధమవుతుంటే, తెలుగుదేశం జనసేన ఇంకా కొంత సమయం తీసుకుంటున్నట్టుగా మటుకు మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళ ఎజెండాలో కేంద్రం బీజేపీ ఉండబోవు అని కూడా అర్థమవుతుంది. బీజేపీకి అనుకూలంగా ఉంటుంది అని లోకేష్ అంతకుముందు చెప్పాడు. బీజేపీతో వాళ్ళు మేము ఆహ్వానిస్తున్నామని చెప్పారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఏమో ఆశీర్వాదిస్తారని ఆశిస్తున్నామని ఇదివరకు రోడ్ మ్యాప్ అన్నారు. ఇప్పుడేమో ఆశీర్వాదం కోరడం ఏంటంటే లేని పార్టీ అంటే దాన్ని పవన్ మాట్లాడిన ప్రతిదాన్ని నేను ఎండార్స్ చేస్తున్నాను, లోకేష్ పవన్ బాలయ్య మాట్లాడిందని చంద్రబాబు అన్నారు. అంటే బీజేపీ పాయింట్ కూడా పూర్తిగా ఎండార్స్ చేశారనమాట. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు ఇది ఒక రాజకీయ విచిత్రమే. ఎందుకంటే అక్కడ లేని పార్టీ, మాకు ఏం సంబంధం లేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. వాళ్ళతో టచ్లో ఉన్నారు పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉన్నారు, బీజేపీ గురించి ఎందుకు మాట్లాడతారంటారు కొంతమంది. పైగా విశాఖలో బీజేపీకి రెలవెన్స్ ఉంది, వాళ్ళు ఇదివరకు ఎంపీగా చేశారు, ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. అంతకుముందు చాలా ఏళ్ల కిందట ఎన్టీఆర్ పార్టీ పెట్టక ముందు అక్కడ విశాఖకు మేయర్ కూడా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు జీవీఎల్ అక్కడే ఉంటారు. అందువల్ల బీజేపీ అక్కడ లేకుండా ఉన్న రెండు పార్టీలు కూడా బీజేపీ ఆశీర్వాదాల కోసం ఎదురు చూడడం అనేది ఇక్కడ మరింత ఆశ్చర్యం కలిగించే విషయం. ఇంకా వైసీపీ ప్రభుత్వం తమ విధానాలు అనేవి ఎలాంటి అసంతృప్తిని పెంచుతున్నాయి, ప్రతిపక్షాలకు ఎలాంటి అస్త్రాలు ఇస్తూ ఉన్నాయి అనేది కూడా అర్థం చేసుకోవడానికి కొంచెం ఈ ఆఖరి నిమిషంలో అయినా కొన్ని దిద్దుబాట్లు చేసుకోవడానికి ఇది ఒక సందర్భంగా కూడా ఉపయోగపడవచ్చు. పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు ఓట్లు చీలకుండా ఉండాలి అన్నదే ఆయన ఏకైక లక్ష్యం అని ఇక్కడ మళ్ళీ ప్రకటించారు. తాను ఎందుకు దానికి ఇది క్లైమాక్స్ అని ఆయన సంతోషించవచ్చు. అయితే కీలకమైన అంశం ఏమంటే, ఇది లోకేష్ రోజు కాబట్టి నేను ఈ సభకు రావద్దు అనుకున్నాను, కానీ పదే పదే పిలిచాక నేను వచ్చాను, ఆయన మనస్ఫూర్తిగా పిలిచాకని అన్నారు. ఇదే 2-3 రోజుల నుంచి జరిగిన చర్చ. చంద్రబాబు ఆయన వెళ్ళి కలవక ముందు, అంటే ఆ చర్చ ఊరికినే కాదు, నిజమే ఆ చర్చకు ఒక ప్రాతిపదిక ఉంది, గ్రౌండ్ ఉంది అని మనకు అర్థమవుతుంది. సరే, అది ఎందుకు వెళ్ళనన్నారు అనేది ఒక పక్కన పెడితే, పవన్ వెళ్ళడమా లేదా అన్న దాని మీద తర్జన భర్జన జరిగింది అనేది మటుకు స్పష్టమవుతుంది. చాలా భారీ ఏర్పాట్లు చేశారు. అంటే శాంపిల్ అనుకుంటే తెలుగుదేశం పార్టీ జనసేనల ఎన్నికల ప్రచారం కానీ సభలు కానీ ఎంత భారీ ఎత్తున ఎన్ని దీంతో ఉంటాయో, దాంట్లో టెక్నాలజీ కూడా ఎలా ఉపయోగిస్తారో ఒకటేసారి అనేకం కనిపించడం, 3D ఎఫెక్ట్లు, అది కూడా ఈ సభలో మనకు కనిపించింది. సో ఎన్నికల రంగంలో ఒక కీలకమైన కొత్త శక్తి, కొత్త శక్తి అంటే వీళ్ళేం కొత్త శక్తి కదా, ఎవరో మిత్రులు అన్నట్టు ఏపీలో తెలంగాణలో ఒక తేడా ఉంది. తెలంగాణ కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి వచ్చి ఉత్సాహం నింపడం అనేది కొత్త పరిణామం. ఏపీలో జనసేన తెలుగుదేశం అని కలయిక కొత్తది కాదు, గతంలో ఓడిపోయారు, విడివిడిగా ఓడిపోయారు, కలిసి ఒక్కసారి మాత్రం గెలిచారు. కాబట్టి వాళ్ళు కలవటం అన్నది నిజంగా ఒక కొత్త పరిణామం అవుతుందనేది ఒక ప్రశ్న. కానీ ప్రజల అసంతృప్తి అన్నది పూర్తిగా వాళ్ళ వైపు మరలుతుందా లేదా అన్నది, బీజేపీతో వాళ్ళు కనుక ఇలాగే ఉండేటైతే ఆ బీజేపీ ఫ్యాక్టరీ ఎలా ప్రభావం చూపిస్తుంది? ఎందుకంటే కేసీఆర్ ఓటమికి బీజేపీతో కలవటము అనుమానాస్పద పరిస్థితులు అది ఒక ముఖ్య కారణం. అది వీళ్ళకు కూడా పనిచేస్తుంది కదా, చేసే అవకాశం ఉంది కదా, చూడాలి మరి.